Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించే రెసిపీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ఈ ఫుల్ లెంత్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇంత హెల్దీ రెసిపీ అన్నానో. చూసారు కదా, ఇక్కడ నేను నల్లేరు అయితే చూపిస్తున్నాను కదండి. దీంతోనే నేను ఒక హెల్దీ రెసిపీ చేస్తున్నాను అనమాట. అదేంటంటే పచ్చడి అండి, నల్లేరు పచ్చడి. ఇది కనీసం మినిమం అంటే minimum ten to fifteen days లేదా ట్వంటీ డేస్ నిలువ ఉండే పచ్చడి అండి. ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే అన్నీ కట్ చేస్తున్నారు నీట్గా. మనం లేతగా ఉన్న నల్లేరు మాత్రమే తీసుకొని పై పీచ్ అంతా, సైడ్ పీచ్ అంతా, ఆకులన్నీ తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అమ్మ అయితే నల్లేరు చాలా ముక్కలు పెట్టింది. నల్లేరు చాలా మంచిదండి హెల్త్కి, ఎవరికైనా చాలా చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడి. ఇక్కడ నేను ఎండుమిర్చి తీసుకున్నానండి. అలానే ఒక కడాయి పెట్టుకొని ఎండుమిర్చి వేయించడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చి వేయించండి, లేకపోతే మరీ మాడిపోయినట్టు ఉంటుంది. కానీ అది కెమెరా డిఫెక్ట్ అండి, కొంచెం క్వాలిటీ తగ్గిందనమాట. చూసారు కదా, అన్నీ వేయించి పక్కన పెట్టేశాక అదే ఆయిల్లో నల్లేరు మనం ముందుగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్న నల్లేరుని అయితే వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు అండి, రుచికి సరిపడా చింతపండు వేసేసి చక్కగా ఫ్రై చేసి ఉడికించాలండి. చింతపండు ఆ నల్లేరులో బాగా ఉడికిపోయేటట్టు ఉడికించాలన్నమాట. అలా ఉడికించటం వల్ల చింతపండు మనం నూరేటప్పుడు మెత్తగా మెదిగిపోతుందండి పచ్చట్లో. మనకి ఎక్కడే కానీ ఆ చింతపండు తొక్కులు కనిపించకుండా మనమైతే పచ్చడి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను రోట్లో నూరుతున్నాను, చూసారు కదా. రోట్లో వేసుకొని మిరపకాయలన్నీ చక్కగా దంపుకోవాలండి. ఇట్లా కొంచెం దంపుకున్న తర్వాత నేనైతే కళ్ళు రాళ్ళుప్పు వేసి దాన్ని అది కూడా మెత్తగా దంపుకున్న తర్వాత ఇక్కడ నేనైతే నల్లేరండి బాగా మెదిగిపోయింది. నేను అనుకున్నాను తీగలు తీగలుగా ఉంటుందేమో పచ్చడి అనుకున్నాను, కానీ ఎక్కడే కానీ మనకి ఆ తీగలుగా ఉండేది కనిపించలేదండి. చక్కగా మెదిగిపోయింది. అమ్మ అంత మెత్తగా నూరిందనమాట గంధంలాగా. ఇక్కడ నల్లేరు చింతపండు మొత్తం వేసేసి బాగా కలపండి.
బాగా దంపుకోవాలండి, రుబ్బుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా రుబ్బిందో అమ్మ. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా మెదుపుకుంటున్నానండి. ఇట్లా కొంచెం సాల్ట్ ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు, లేకపోతే కల్లుప్పుతోనే టేస్ట్ వస్తుందండి. మళ్ళీ తర్వాత సాల్ట్ కలిపిన అంత రుచి అనిపించదు. ఇట్లా మొత్తం దంపుకున్న తర్వాత మొత్తం ఒకసారి అట్లా కలిపేసి కిందకి పైకి కలిపి ఒక ప్లేట్లో అయితే తీసుకొని మనమైతే పోపు పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే కొంచెం పచ్చడి రోట్లో ఉంచేసి నేనైతే కొంచెం అన్నం అండి, అన్నం కలిపేసుకొని మేమైతే భలే ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది. అట్లా రోట్లో ఎంతమంది తిన్నారు, మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయన్న వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు మా నాన్నమ్మ కానీ అమ్మ కానీ ఎవ్వరు పచ్చడి చేసినా ఇట్లా కలిపి ముద్దలు ముద్దలుగా పెడితే అసలు అవి తింటే ఇంకా ఆకలి అయ్యేది కాదండి. అంత పెద్ద ముద్దలు కడుపు నిండేటట్టు తింటామన్నమాట. సూపర్గా ఉందండి పచ్చడి అయితే, చాలా మంచిదండి హెల్త్కి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కాళ్ళు విరిగిన వాళ్ళకు కూడా ఇది పెడితే బోన్స్ త్వరగా జాయింట్స్ ఉంటాయి కదా, అవి త్వరగా ఏమంటారు దగ్గర అవుతాయి అన్నమాట. త్వరగా అవి ఇరిగిపోయినాయి త్వరగా కట్టుకుంటాయి అన్నమాట. తప్పకుండా ఈ పచ్చడి అయితే మీరు ట్రై చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ నేనైతే తాలింపు పెడుతున్నాను. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం శనగపప్పు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ పచ్చడి తినేటప్పుడు ఆ శనగపప్పు ఆ పచ్చడి తినేటప్పుడు ఆ శనగపప్పు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత బాగుంటుందండి. ఆ పప్పు కొంచెం ఫ్రై అయి ఉంటాయి కదా, తినేటప్పుడు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకొని కొంచెం తేమ పోయేంత వరకు ఫ్రై చేసి మనం ముందుగా నూరు పెట్టిన నల్లేరు పచ్చడి అయితే వేసేద్దామండి. కొంచెం ఆయిలే ఉంచండి. ఆయిల్ ఉంచడం వల్ల పచ్చడి పాడవదు. ఇక్కడ పచ్చడి పాడవటానికి ఏం లేదని మనం టమాటాలు యూస్ చేయలేదు, ఉల్లిపాయ యూస్ చేయలేదు కాబట్టి పచ్చడి కనీసం పదిహేను రోజుల నుండి ఇరవై పదిహేను నుండి ఇరవై రోజుల వరకు ఖచ్చితంగా నిలువ ఉంటుందండి. ఎవరైనా పిల్లలు హాస్టల్కి వెళ్ళే వాళ్ళకు కూడా, లేకపోతే రూమ్లో ఉంటున్న వాళ్ళకు కూడా మనం ఇంటి దగ్గర నుండి చేసి పెట్టొచ్చండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.